నరేష్కి మత్తమందిచ్చి సిద్ధు తన ఫ్రెండ్స్ చేత నరేష్ని కిడ్నాప్ చేయిస్తాడు. సిద్ధు ఫ్రెండ్స్ నరేష్ని ఒక డ్రమ్ములో కూర్చోబెట్టుకొని పైన అంతా కూడా పూలతో కప్పేసి అక్కడ నుండి కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటే ఇదంతా కూడా చాటుగా ఉండి కనిష్క కనిపెట్టేస్తుంది. సిద్ధు, నువ్వు తులసి పెళ్ళి ఆగిపోయేలాగా చేస్తే నీ లైన్ క్లియర్ అవుతుందనే కదా ఇదంతా చేస్తున్నావు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అనుకున్నది జరగనివ్వను, తులసి పెళ్ళి ఖచ్చితంగా జరిగిపోయేలాగా నేను చేస్తాను అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక వెంటనే రౌడీలకు ఫోన్ చేసి కనిష్క ఇప్పుడే గుడి నుండి ఒక వెహికల్ బయలుదేరిందని, ఆ వెహికల్లో ఉన్న అతన్ని ఎలాగైనా సరే కాపాడి గుడికి తీసుకురావాలని రౌడీలకి చెప్పడంతో ఇకప్పుడు సరే మేడం మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి ఆ రౌడీలు కనిష్కకి చెబుతూ ఉంటారు. తర్వాత సిద్ధు ఇక ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, దేవుడా మొత్తానికి తులసి పెళ్ళి ఆగిపోయేలాగా చేశాను, ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది అని చెప్పి అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. మరోపక్క పంతులు గారు కాసేపట్లో గోదాదేవి కళ్యాణం జరగబోతుంది అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. అమ్మవారి తాళిబొట్టుని అందరూ కూడా కళ్ళకద్దుకోండి అని చెప్పి పంతులు గారు ఆ తాళిని చూపిస్తూ ఉంటే అందరూ కూడా ఆ తాళిని కళ్ళకద్దుకుంటూ ఉంటారు. తర్వాత పంతులు గారు అలా దగ్గరుండి గోదాదేవి కళ్యాణం జరిపించేస్తారు. తులసి దగ్గరుండి అమ్మవారి కళ్యాణం జరిపిస్తూ ఉంటుంది. ఇక అందరూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. స్వామి, నేను చేసింది తప్పు రైటో తెలీదు, కానీ మొత్తానికి తులసి జీవితాన్ని నిలబెట్టడానికి ఇదంతా చేశాను. నరేష్ గారిని మా వాళ్ళు అస్సాం వెళ్ళే టైంలో అస్సాంకి పంపించేస్తున్నారు. ఇక వాడు మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఈ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి సిద్ధు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన అక్షింతల్ని అందరూ తలపైన జల్లుకుంటే మంచి జరుగుతుందని చెప్పి పంతులు గారు చెప్పడంతో అమ్మ తులసి, అల్లుడు గారు ఎక్కడా, అల్లుడు గారు ఎక్కడ కనిపించట్లేదు ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, బావగారు ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలమ్మా, అక్కడే ఫోటోలు దిగుతూ ఉన్నారు, మేము వెళ్ళి చూసొస్తామని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా నరేష్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక దాంతో నరేష్ ఎక్కడా కనిపించకపోవడంతో ఇదేంటి బావగారు గుడిలో ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. ఇక దాంతో ఒకవేళ అతను తులసిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక ఎక్కడికైనా వెళ్ళిపోయాడేమో అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. నేను చెప్పాను కదా అత్తయ్య గారు, ఈసారి కూడా ఈ పెళ్లి జరుగుతుందో లేదోనని, నేను అనుమానించినట్టుగానే ఈసారి కూడా తులసి పెళ్లి ఆగిపోయేలాగా ఉంది అని చెప్పి కీర్తి అంటూ ఉంటే ఇకప్పుడు తులసి వదిన అంటూ కీర్తి మీద మండిపడుతూ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి పెళ్ళి ఆగదొద్దున ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి తులసి అంటూ ఉంటే, పెళ్లి కొడుకు లేకుండా పెళ్ళెలా జరుగుతుందని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, అమ్మ కీర్తి నీకు దండం పెడతాను, దయచేసి అలా పెళ్ళి ఆగిపోతుందని మాట్లాడకు. ఈసారి కూడా తులసి పెళ్ళి ఆగిపోతే మేము తట్టుకోలేము. ఈ గుడిలో గుండె పగిలి చనిపోవడం తప్ప మాకు వేరే దారి లేదు అని చెప్పి లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. అమ్మ దయచేసి అటువంటి మాటలు మాట్లాడకండి అమ్మ, అక్క పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, అక్క మీరు తులసి పెళ్లి జరిపించాలని కోరుకుంటున్నారే తప్ప వాడు ఎలాంటి వాడు ఏంటి అని ఒక్కరు కూడా ఆలోచించడం లేదు. మిమ్మల్ని బాధ పెడుతున్నానని తెలుసు, కానీ నన్ను క్షమించండి అక్క అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. ఇక ఇంతలో నరేష్ అలా నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నరేష్ లోపలికి రావడం చూసి శ్రీనివాస్, లక్ష్మి వీళ్ళందరూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. బావగారు రండి బావగారు, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి సంతోష్, హరీష్ ఇద్దరూ కూడా నరేష్ని అడుగుతూ ఉంటే అప్పుడు నరేష్, ఏం లేదు, మా ఫ్రెండ్స్ కొంతమంది పెళ్ళికి వస్తామని చెప్పారు. వాళ్ళు సిటీకి కొత్త, దాంతో నేను వాళ్ళని తీసుకొని వద్దామని వెళ్ళాను. ఇక్కడే దగ్గరలో ఉన్న హోటల్లో వాళ్ళు స్టే చేస్తున్నారు. రేపు ఉదయాన్నే ఫ్రెష్ అయ్యి పెళ్లి టైంకి ఇక్కడికి వస్తామని చెప్పారు. మీరంతా పూజలో బిజీగా ఉన్నారు కదా, అందుకే ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ పర్వాలేదు బాబు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పంతులు గారు, ఈరోజు గోదాదేవి కళ్యాణం జరిగింది కాబట్టి ఈ రాత్రికి అందరూ ఇక్కడే నిద్ర చేస్తే అందరికీ మంచి జరుగుతుంది. అలాగే రేపు ఉదయం ఈ గుడిలో తులసి పెళ్లి కూడా జరగబోతుంది కదా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అమ్మ తులసి, రేపు తెల్లవారితే నీకు పెళ్లి జరగబోతుంది కాబట్టి అందరూ కాసేపు ఈ గుడిలోనే నిద్రపోండి, ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు తల్లి బసవరాజుతో, ఏమండి ఎలాగో తెల్లవారితే తులసి పెళ్లి జరుగుతుంది, గుడిలో నిద్ర చేస్తే మంచిదని పంతులు గారు కూడా చెప్పారు కాబట్టి మనమందరం కూడా ఈ రాత్రికి ఇక్కడే నిద్ర చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కనిష్క, అవునంకుల్ ఆంటీ చెప్పింది కరెక్ట్, ఎలాగో పూజ చేశాము, ఆ పూజ ఫలితం మనకి దక్కాలి కదా, అందుకే ఆంటీ చెప్పినట్టుగా మనం ఇక్కడే నిద్ర చేసి తులసి పెళ్లి చూసిన తర్వాతే వెళ్దాము అని అంటూ ఉంటుంది. దాంతో బసవరాజు కనిష్కని పక్కకు తీసుకువెళ్ళి, ఏంటమ్మా ఇది, ఆ తులసి పెళ్లి చూడాల్సినంత కర్మ మనకేం పట్టిందని అంటూ ఉంటే, అంకుల్ సిద్ధు తులసి పెళ్లి ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అలా సిద్ధు పెళ్ళి ఆపకుండా ఉండాలంటే మనం కూడా ఇక్కడే కాపలాగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పెళ్ళి ఆగిపోకుండా మనమే ఏదో ఒకటి చేసి వాళ్ళ పెళ్ళి జరిగిపోయేలాగా చేయాలి. అప్పుడు సిద్ధు నాకు దూరం కాకుండా ఉంటాడు అని చెప్పి నరేష్ని సిద్ధు కిడ్నాప్ చేయించిన విషయం గురించి కనిష్క బస్వరాజుకి చెప్పేస్తుంది. దాంతో బస్వరాజు, సరే అమ్మా నువ్వు చెప్తున్నావు కాబట్టి ఈ రాత్రికి మనం కూడా ఇక్కడే నిద్ర చేసి తులసి పెళ్లి జరిపించేద్దామని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అందరూ కూడా గుడిలో రాత్రిపూట నిద్ర చేస్తూ ఉంటారు. ఇక సిద్ధు మాత్రం టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడు నరేష్ సిద్ధు దగ్గరికి వచ్చి, ఏంటి నా గురించి నిజం బయట పెట్టాలని బాగానే ప్రయత్నాలు చేస్తున్నావు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా తులసి నీ మాట అస్సలు వినడం లేదు కదా. తులసియే కాదు, ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరు కూడా నువ్వు చెప్పిన మాటలు ఏవి కూడా నమ్మరు. నువ్వు ఏం చేసినా మా పెళ్ళిని ఆపలేవు అని చెప్పి రేపు నీ కళ్ళ ముందే తులసి మెడలో నేను తాళి కడతాను, చూస్తూ ఉండు అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. రేయ్, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ పెళ్ళిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను అని చెప్పి సిద్ధు నరేష్ కాలర్ పట్టుకుంటాడు. ఇక ఇంతలో హరీష్, సంతోష్ ఇద్దరు కూడా సిద్ధుని నెట్టేస్తూ, ఏంట్రా నీకు ఎంత ధైర్యం ఉంటే మా బావగారి కాలరే పట్టుకుంటావా అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ సిద్ధుతో గొడవ పడుతూ ఉంటే, రేయ్ మర్యాదగా నా మీద చెయ్యి తీయండి, లేకపోతే మీ ఇద్దరి అంతు చూస్తాను అని చెప్పి సిద్ధు వాళ్ళిద్దరి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడికి వచ్చిన తులసి, అన్నయ్య ఏంటన్నయ్య ఎందుకు అనవసరంగా తనతో గొడవ పడుతున్నారు, రండి అన్నయ్య అని చెప్పి వాళ్ళని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. దయచేసి రేపు ఉదయం పెళ్లి జరిగే వరకు ఎవరు కూడా గొడవ పడకండి అని చెప్పి తులసి చెప్పడంతో, ఆ విషయం మాకు కాదు వాడికి చెప్పమ్మా, పదే పదే వాడు బావగారిని ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు అని అంటూ ఉంటే తులసి సిద్ధు దగ్గరికి వచ్చి, ప్లీజ్ అండి మీకు దండం పెడతాను, దయచేసి నా పెళ్ళి ఆపాలన్న ప్రయత్నాలు ఇప్పటికైనా మానుకోండి. మీరేం చేసినా ఏమీ ఉపయోగం లేదు, ఎందుకంటే రేపు తెల్లవారితే నా పెళ్ళి జరిగిపోతుంది, ఇక నా భవిష్యత్తు అతనితోనే అని చెప్పి తులసి సిద్ధుకి చెప్పేస్తుంది. ఇక దాంతో సిద్ధు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఎందుకు తులసి, నేను ఎంత చెప్తున్నా నువ్వు నా మాటలు పట్టించుకోవడం లేదు, ఈ పెళ్లి జరిగితే నీ జీవితం నాశనం అవుతుందని ఎంత చెప్పినా సరే నువ్వు వాడిని పెళ్లి చేసుకుంటాను అంటున్నావెందుకు అని చెప్పి సిద్ధు ఇక రాత్రంతా నిద్రపోకుండా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న కనిష్క చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. దేవుడా, రేపు ఎలాగైనా సరే ఆ తులసికి పెళ్లి జరిగిపోయేలాగా నువ్వే చూడాలి. ఒక్కసారి తులసికి వాడితో పెళ్లి జరిగిపోతే ఇక సిద్ధుకి నాకు ఏ అడ్డు ఉండదు అని చెప్పి కనిష్క అనుకుంటుంది.
ఇక రాత్రిపూట అందరూ కూడా నేల మీద నిద్రపోతూ ఉంటారు. సిద్ధు బాగా ఆలోచించిన తర్వాత తులసి మెడలో తాళి కట్టాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి, ఆ దుర్మార్గుడి నుండి తులసిని రక్షించడం కోసం అని చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను చేసేది తప్పని నాకు తెలుసు, కానీ తప్పక చేస్తున్నాను. నీ ఆశీస్సులు నాకు కావాలి స్వామి. అప్పుడే జీవితంలో ఎన్ని కష్టాలు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే తులసికి అండగా నేను నిలబడగలుగుతాను అని చెప్పి సిద్ధు దేవుడికి దండం పెట్టుకుని అక్కడున్న తాళిని తీసుకుని వెళ్ళి తులసి మెడలో కడుతూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి వాళ్ళ అన్నయ్య సంతోష్కి మెలకు వస్తుంది. అతను కళ్ళు తెరిచి చూస్తూ ఉండగా సిద్ధు తులసి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అతను ఏ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. సంతోష్ అలా అరవడంతో అందరూ కూడా ఒక్కసారిగా లేచి సిద్ధు తులసిల వైపు చూస్తూ ఉంటారు. ఇక అందరూ లేచేసరికి అప్పటికే సిద్ధు మూడవ ముడి కూడా తులసి మెడలో వేసేస్తాడు. ఇక దాంతో అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. రే ఏం చేశారా నువ్వు, నా చెల్లెలి మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి అని చెప్పి సంతోష్ సిద్ధు కాలర్ పట్టుకుంటాడు. ఇక తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొడుతూ నా జీవితాన్ని నాశనం చేశావు కదా అని చెప్పి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో కనిష్క అక్కడికి వచ్చి సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడన్న విషయం తెలుసుకోగానే తులసి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఓసే దరిద్రపు దానా, నాకు కాబోయే మొగుణ్ణి నువ్వు బలవంతంగా నా నుండి లాగేసుకున్నావు కదే, అసలు ఇంతమంది ఉండగా నీకు నా సిద్ధునే దొరికాడా అని చెప్పి కనిష్క తులసి రెండు చెంపలు కూడా వాయిస్తూ, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా, ఇలా బలవంతంగా తాళి కడితే ఎవరైనా దీన్ని పెళ్ళి అంటారా అని చెప్పి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కనిష్క, నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్ళి జరిగినప్పుడు మరి నీ మెడలో ఆ తాళెందుకు, తీసేదాన్ని తెంచి పడేసే అని చెప్పి కనిష్క తులసి మెడలో ఉన్న తాళి తెంచడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు తులసి దాన్ని గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు కనిష్క, నువ్వే అన్నావు కదా నీ ప్రమేయం లేకుండా పెళ్లి జరిగిందని, మరి ఎందుకు ఆ తాళి తీసేయ్ అని చెప్పి అలా తాళిని తెంచబోతూ ఉంటే అప్పుడు లక్ష్మి, తప్పమ్మా, పెళ్ళి ఎలా జరిగినా కూడా నా తమ్ముడు సిద్ధు నా కూతురి మెడలో మూడు ముళ్ళు వేశాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, అలా తాళిని తెంచకూడదు అని చెప్పి అంటూ ఉంటే అబ్బా తల్లి కూతుర్లు ఇద్దరు సూపర్గా ప్లాన్ చేశారు, కావాలని సిద్ధుని నీ కూతురు వలలో వేసుకుని తన మెడలో తాళి కట్టేలాగా చేసుకుంది అని చెప్పి కనిష్క ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. మీరెన్నన్నా చెప్పండి, సిద్ధు కట్టిన తాళి తన మెడలో ఉండడానికి నేను ఒప్పుకోను అని చెప్పి కనిష్క బలవంతంగా ఆ తాళిని తెంచబోతూ ఉంటే ఇక అప్పుడు సిద్ధు ఒక్కసారిగా కనిష్క చెంప పగలగొడతాడు. తులసి నా భార్య, తన మెడలో ఉన్న తాళి తెంచే హక్కు నీకు లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బసవరాజు సిద్ధుతో, ఏంట్రా ఇది, ఈ దరిద్రాన్ని పెళ్లి చేసుకోవడం వల్ల ఇప్పుడు నీ జీవితం ఏమవుతుందో ఏంటో అని చెప్పి ఆయన ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక మనసులో, రే సిద్ధు, పోయి పోయి నువ్వు పొలిబోన్లోకి వెళ్ళి ఇరుక్కున్నావు కదరా, ఇప్పుడు ఆ శ్రీకాంత్ని యాక్సిడెంట్ చేసి చంపేసింది నువ్వే అన్న విషయం ఈ తులసికి తెలిస్తే తులసి నిన్ను జైలుకి పంపించక వదలదు, అనవసరంగా తొందరపడ్డావు అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటాడు. ఏమండి, సిద్ధు తులసి మెడలో మూడు ముళ్ళు వేశాడు కాబట్టి మనం అవునన్నా కాదన్నా తులసి ఇప్పుడు సిద్ధు భార్య, మన ఇంటి కోడలు. పెళ్ళెలాగో జరిగిపోయింది కాబట్టి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు చూద్దామండి అని చెప్పి బసవరాజు భార్య అంటూ ఉంటే బసవరాజు తన భార్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.